ఇంతేకాకుండా ఇవాళ ఇండియాలో దేశంలో ఏదైనా ఒక విషయాన్ని క్షేత్రస్థాయికి తీసుకెళ్ళాలని ఆంధ్రప్రదేశ్లో వెళ్తున్నంత డెలివరీ సిస్టమ్ ఇండియాలో ఎక్కడ లేదు మన సచివాలయం వాలంటీర్ వ్యవస్థ ఇలాంటి వ్యవస్థ ఎక్కడ లేదు దేశంలో ఏ నీకు ఏ వెరిఫికేషన్ కావాలన్నా ఏ కార్యక్రమం కావాలన్నా లేదు ఏదైనా ప్రజలకు చెప్పాలన్నా లేదు వచ్చి ఏదైనా వాళ్ళతో చేయించాలన్నా ఎంత వ్యవస్థ అక్కడ ఉంది ఉదాహరణ మనం ఉదాహరణ మనం అది చూసాం కదా ఇది కరోనా వచ్చినప్పుడు మన అది ఆరోగ్య సురక్ష జరిగినప్పుడు ఎంత బాధ్యత జరిగిందో ఏ రకంగా ఇప్పుడు మన దగ్గర మొత్తం గ్రామాల్లో అందరి తాలూకా ప్రొఫైల్ మెడికల్ ప్రొఫైల్ మన మన దగ్గర ఉంది ఎవరికి ఏ ఉందో జ్వరం ఉందో బీపీ ఉందో షుగర్ ఉందా అని ఎప్పుడైనా అలాంటి డేటాను కలెక్ట్ చేయగలుగుతామా ఆ డేటాని బట్టి మందులు ఇస్తారా ఇవాళ అందరూ రెస్ట్ ఇస్తున్నా ఇది యూనిక్ ఇది కొత్త సిస్టమ్ కొత్తదనం ఇది ప్రజలు కోరుకుంటుంది ప్రజలకు ఏం కావాలి ప్రజలు ఎప్పుడు ఏం కోరుకుంటారంటే నాకు అది నా పరిస్థితులు బాగోలేవు నాకు ప్రభుత్వం నాకు తోడ్పాటు ఉండాలా అని కోరుకున్నప్పుడు ప్రభుత్వం వచ్చి అడిగే చూడాలి అది అది ప్రభుత్వం తన బాధ్యత సమాజంలో ఎవరైతే అట్టాడుగు వర్గాలు ఉన్నాయో ఎవరైతే ప్రభుత్వం ఆధారపడి బతుకుతున్నారో బతుకుతున్న వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళ కోసం ప్రభుత్వాలు ఆలోచన చేయాలి అది వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు ఏదైదు సంవత్సరాలు చేసి అందుకు జగన్మోహన్ ఎవరు అలాంటప్పుడు ఎందుకు అతను ఎదుర్కొంటారు చెప్పండి అది అందుక అది మా తాతకా కాన్ఫిడెన్స్ అందుకు వన్ సెవెంటీ వన్ సెవెంటీ ఫైవ్ కారణాలు కారణం ఇవి తెలుగుదేశం పార్టీ చెప్పానండి ఏదైనా వాళ్ళ కాన్ఫిడెన్స్ కారణాలు ఎంతసేపు అది చేస్తారు మాకు జగన్మోహన్ కోపం మా టీవీ ఫైవ్ చూసేస్తారు మా ఏబియాని చూసేస్తారు టీవీ ఈటీవీని చూసేస్తారు లేకపోతే వాళ్ళు మాట్లాడుతున్నారు సాయంత్రం ఏడు గంటలకి చదువుతున్న పనికి మళ్ళీ డిబేట్లు చూసి అనుకుంటారు బ్రహ్మ సరే పోనీయండి అనుకున్నాయండి చెప్తాను ప్రశాంత్ కిషోర్ ఏంటి బ్రహ్మండి బ్రహ్మ అదేమైనా బ్రహ్మంగారు బ్రహ్మ క్యాష్ పార్టీ మా మీరు కూడా ఎస్ ఆ రోజు మేము కూడా బ్రహ్మంలో ఉంది ఏదైనా తీసుకొచ్చాము అంత తర్వాత చూసే తత్వం ఇది ఇది కమర్షియల్ రా బాబు ఇది ప్రాక్టికల్గా లేదు ఇది వేస్తాం అనుకున్నాము జిమ్కి అంతవరకు పని చేయవు కదా సార్ జిమ్ ఆ అక్షరంకి పని చేస్తాయి మనకి జగన్మోహన్ రెడ్డి గారికి కావాల్సింది జిమిక్ కాదు పర్మనెంట్గా ఆయనకి కావాల్సింది అందుకని ఆయన ఆ లైన్లో తీసుకున్నాడు కాబట్టి ప్రశాంత్ కిషోర్ జిమిక్లు చేయొచ్చు నమ్మే మేము చూసామా ఇవన్నీ జిమ్కులు దీనివల్ల వన్ టైం సెటిల్మెంట్ తప్పి పర్మనెంట్ సెటిల్మెంట్ కాదనుకున్నాం ఉదేశాము మనము ఎప్పుడు కూడా చెట్కాలు అంటాం కదా చిట్కాలతోనే గడిపితే కాదు చెట్కా ఎప్పుడు ఆ క్షణానికి పనికి వస్తుంది ఉద్రేకంలోనూ ఆవేశంలోనో ఉద్రేకంలోనూ ఆవేశంలోనూ అక్కడున్న అప్పుడున్న సెన్సిటివ్ సందర్భాలను పనికి వస్తుంది తప్ప ఎల్లవేళ పనికిరాదు ఎల్లవేళ ఏది పనికి వస్తుంది పర్మనెంట్గా మనం చేసిన కృషి మనం చూపెడుతున్న పరిస్థితులు మనం ఇస్తున్న గవర్నెన్సీ వాడికి జరిగిన మేలు వాడి కుటుంబంలో జరుగుతున్న పెరుగుదల అవి ప్రస్తుతానికి అయితే మా ప్రస్తుతానికైతే కనిపించింది మాకు రిజల్ట్స్ కింద సంబంధం లేదు తప్పు తప్పు రిజల్ట్స్ కింద వాళ్ళని పెట్టుకోవడం తప్పు అది తప్పు రెండు పాయింట్ మేలేం చెప్తా నాకు చేసేవాడిని నేను తర్వాత అనుభవించేవాడిని నేను అలకేం పోయింది అది మరలా నిలపడతారు ప్రశాంత్ కిషోర్ కానీ ఐపీఐ కానీ ఇంకొకరు కానీ కానీ పర్మనెంట్ ఎవరు వైసీపీ పార్టీ పర్మనెంట్ పర్మనెంట్ ఎవరు జగన్మోహన్ రెడ్డి పర్మనెంట్ పర్మనెంట్ ఎవరు అన్నున్న నాయకులు కార్యకర్తలు పర్మనెంట్ కదా ఎసిస్టెన్స్ తప్పే ఉంది నువ్వు నువ్వు ఉన్నావు నువ్వు అనుకున్నప్పుడు నీ చేద్దాం ఫోన్ ఎందుకు అంతే మా అంతే సపోర్టు నువ్వు అది కాదు కాదు ఏదే దేనికైనా ఒక కోఆర్డినేషన్ ఉండాలి కదా ఫోన్ ఎందుకు కోఆర్డినేషన్ కదా కమ్యూనికేషన్ గ్యాప్ కదా నువ్వు అంటే మీ బాస్ నువ్వు అత్త పెట్టుకున్నావు సరే ఎవరో బయట బయట వాళ్ళు ఎవరో అంటారు బయట వాళ్ళు ఎవరో అంటారు వచ్చి మూడు పేర్లు చెప్తారు మా మా లీడర్ వచ్చి మూడు పేర్లు మా లీడర్తో కన్సర్ చేసుకుంటాడు వీడు బాగున్నాయంటే అవుతుంది అయిపో ఆరు ఇస్తారు ఆరుగురు ఉంటారు అక్కడ అభ్యర్థం ఇంకా ఇష్టం ఆరు ఇచ్చేస్తారు ఏబీసీడీ విఎఫ్ అని అది కాబట్టి పూర్వం పన మన ఎంప్లాయ్మెంట్ ఆఫీసులో పూర్వం ఉన్నప్పుడు సిస్టమ్ ఉండేది కదా అందరి దగ్గర కలెక్షన్ చేసి ఎవరికి వచ్చినాబాబు లెటర్ నేను ఇచ్చేవారు అని చెప్పుకునేటట్టు ఉండేది ఆ టైపు తప్ప తప్పే ఉంది అదే అలా సార్ పేరు పక్కనొచ్చి వాడు తాల పాజిటివ్ నెగిటివ్ పేరు పాజిటివ్ నెగిటివ్ పాజిటివ్ యారుగరే ఉంటారు యారుగూరు ఎవరించినా అని అవును ఉత్తరాంధ్ర బీపీ సమాజంలో ఇవన్నీ ఉన్నాయి కదా ఎలక్షన్ లో ఈ ప్రభావం బాగా ఎక్కువగా చూపించింది పర్సెంటేజ్